రైతాంగానికి, ప్రతి ఒక్కరికి, తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం పాటు మనం చూసుకుంటే ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా సరే ప్రజలు ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎప్పుడూ లేని విధంగా ఒక బ్రహ్మాండమైన మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈరోజు స్థాపించడం జరిగింది. మరి దానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గత 6 నెలలుగా అనేక కృషి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రాన్ని ముందంజలో పెట్టాలని తన వంతుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ నాయకుడు ఇచ్చినటువంటి మార్గంలో మేమందరం కూడా నడుచుకుంటూ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మేమందరం కూడా పనిచేస్తున్నాం. రానున్నటువంటి సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, ముఖ్యంగా రైతులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం మనది కాబట్టి వ్యవసాయం పుష్కలంగా ఉంటే రైతులు బాగుంటారు, తద్వారా రాష్ట్రం కూడా బాగుంటుందనే ఆలోచనతో రైతులకి ఎటువంటి కష్టాలు లేకుండా వాళ్ళకి ఒక మంచి వ్యవసాయం ఈ వచ్చే సంవత్సరంలో బాగుండాలని, అలాగే మనకి పెట్టుబడులు తీసుకొని రావాలని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రయత్నం చేస్తున్నాం. సో భగవంతుడి తాలూకా ఆశీర్వాదంతో అత్యధికమైనటువంటి పెట్టుబడులు మన దగ్గరికి వచ్చి మనకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా కలగాలని, దానికి ఈ రాబోతున్నటువంటి సంవత్సరం విజయవంతంగా ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి న్యూ ఇయర్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.